బేహద్ పరం మహాశాంతి. పిల్లలందరికీ కూడా ప్రియస్మృతులు మరియు నమస్తే. నేను ఈరోజు పిల్లలకి చెప్పదలుచుకున్నాను, మన యొక్క సంకల్పాల్లో ఎప్పుడు సిద్ధి లభిస్తుంది అని, సంకల్పాల సిద్ధి గురించి చెప్పదలుచుకున్నాను అంటూ ఉన్నారు. మనము ఇప్పుడు పంచతత్వాల్లో ఏ సంకల్పం చేసినా దీని యొక్క రిజల్టు మంచిగా రాదు. బేటా, ఏదైనా సరే మంచి రిజల్ట్ రావాలి అనుకుంటే మనము బేహద్ స్థానంలోకి వెళ్ళి సంకల్పం చేయాలి. ఈ మాట నేను బాపూజీ ద్వారా ఈరోజు నాకు అందినటువంటి సంకల్పము నేను పిల్లలందరికీ చెప్పాలని ఈ యొక్క వీడియోని, మెసేజ్ని ఇస్తూ ఉన్నాను. మన లోపల సంకల్ప సిద్ధి ఎప్పుడు వస్తుంది అంటే బేహద్కే బేహద్ పరంధామంలోకి వెళ్ళి విశ్వ మహాపరివర్తన సంకల్పం చేసినప్పుడు తప్పకుండా సిద్ధిస్తుంది. త్వర త్వరగా మనం ఇక్కడి నుండి బయటపడగలుగుతాము. నేను డిలే is danger అని ఒక వీడియోలో కూడా చెప్పాను. మనం గనక ఆలస్యం చేసినట్లయితే మనమే శిక్షలు అనుభవించాల్సి వస్తుంది. సంకల్ప సిద్ధి మనము పొందకపోతే అనారోగ్యము, బాధ, పరేషాను, చింత, టెన్షన్లు అన్నీ కూడా వచ్చేస్తూ ఉంటాయి. అందుకని సంకల్ప సిద్ధి కావాలి అంటే ముందు మనం మన యొక్క ఆలోచనలను బేహద్దు పవర్లో, బేహద్దు స్థానంలో ఉండి చేయాలి. నేను పాల లాంటి తెల్లటి పరం లైట్, పరం ప్రకాశం యొక్క దేహంలో ఉన్నాను అని 100% నిశ్చయంతో సంకల్పం చేయాలి. నేను ఫరిస్తా స్వరూప ఆత్మను అనే సంకల్పం చేస్తూ ఉంటే, ఆలోచన చేస్తూ ఉంటే మనము ఎక్కడైతే ఉన్నామో, ఏ ఇంట్లో ఉన్నామో, ఏ స్థానంలో, ఏ ఊరిలో ఉన్నామో ఆ యొక్క ఇల్లు పూర్తిగా పరం లైట్గా వైట్ కలర్లో అయిపోయింది అని సంకల్పం చెయ్యండి. వైట్ కలర్లో పాల లాంటి పరం లైట్ పరం స్వరూపము మనము తయారు చేసుకోవాలి. ఇక ఈ పరం లైట్ తప్ప ఇంకేమీ కనపడకూడదు. ఏ విధంగా మనము ఓడలో కూర్చుంటే ఏమీ కనిపించదు, అదే విమానంలో కూర్చొని పైనుంచి చూస్తూ ఉంటే కనిపిస్తూ ఉంటుంది. విమానంలో కూర్చొని పైనుండి చూస్తే మనకన్నీ కూడా చుట్టుపక్కల ఏమీ కనపడదు, శూన్యంలో ఉన్నట్టుంటుంది. రాకెట్లో వెళ్ళినా కూడా అస్సలు ఏం కనపడదు, ఇంకా స్పీడ్గా చాలా హైట్లో ఫాస్ట్గా వెళ్ళిపోతూ ఉంటుంది. అంటే ఏంటంటే మనము ఎక్కడైతే కూర్చున్నామో చుట్టుప్రక్కల ఉన్న వాటన్నిటినీ మర్చిపోయి ఒక పరం లైట్ తప్ప ఇంకేది కూడా సంకల్పం చేయరాదు, ఏది జ్ఞాపకం రారాదు. ఏ విధంగా సముద్రం లోపల చేపలు ఉంటూ ఉంటాయో అది విహరిస్తున్నప్పుడు నడుస్తున్నప్పుడు దానికి ఏమీ తెలియదు, అసలు ఏమీ గమనించదు, దాని చుట్టుపక్కల ఏమున్నాయో కూడా తెలియదు. అదేవిధంగా మనం కూడా ఫరిస్తా స్వరూపాన్ని ధారణ చేయాలి. మన చుట్టుప్రక్కల ఉన్నటువంటిది పరం ప్రకాశం ఏదైతే సంకల్పం చేస్తున్నామో దాన్ని వ్యాపింప చేయాలి. మన ఆత్మ కూడా, మన శరీరం కూడా, మనమున్న ఇల్లు కూడా అంత పరం లైట్, పరం ప్రకాశంగా అయిపోతుంది. మన ఇంట్లో ఎవరు ఉంటున్నా ఎవరు లేకపోయినా వాళ్ళందరికీ కూడా ఇదే స్మృతి తప్పకుండా అందాలి. ఇలాంటి స్థితిని బాపూజీ యొక్క స్మృతి ఈజీగా కలిగిస్తూ ఉంటుంది. ఫస్ట్ బాపూజీని జ్ఞాపకం చేసి ఆ స్టేజ్ని ధారణ చేయండి. బాపూజీ లేకుండా మనకు మన పని అసంపూర్ణమే. అందుకని ప్రతి దానిలో కూడా బాపూజీని తోడు ఉంచుకొని కంబైన్డ్ స్వరూపంగా తోడు తోడుగా ఉంటూ మనము పురుషార్థం చేస్తూ ఉండాలి. ఎలాగా కంబైన్డ్ స్వరూపంలో ఉంటేనే మన యొక్క స్టేజ్ చక్కగా తయారవుతుంది. నేను వైట్ ప్రకాశమును, నా యొక్క ఇల్లు పరం ప్రకాశంలో ఉన్నది, నా ఆత్మ పాయింట్ ఆఫ్ లైట్గా ఉన్నది, అది కూడా పరం ప్రకాశంలో ఉన్నది అనే సంకల్పం మాటి మాటికి మీరు చేస్తూ ఉండండి. అప్పుడే ఏదైతే మనం సంకల్పం వేస్తూ ఉంటామో అది సిద్ధిస్తూ ఉంటుంది. మన లోపల పవర్ కూడా వస్తూ ఉంటుంది. ఎవరికైనా సరే పవర్ ఇవ్వాలి అంటే ముందు మనం స్టోర్ చేసుకోవాలిగా, మన దగ్గర ఉండాలి కదా. బాపు దగ్గర తప్ప ఎవరి దగ్గర పవర్ లేదు. భలే మనం మనల్ని మనం జ్ఞాని ఆత్మలంగా అనుకుంటూ ఉంటాం, ఆత్మను జాగృతం చేసుకుంటూ ఉన్నాం. కానీ కొంతమంది నిద్రపోతూనే ఉన్నారు, డీలా అయిపోతూ ఉన్నారు. ఇక బేహద్దు పిల్లలు డీలా కాకుండా 9 లక్షల మందిని మనం మేల్కొల్పాలి అంటే మనం ముందు పవర్ని నింపుకోవాలి. డిలే is danger చెప్పాను కదా, డిలే చేయొద్దు. మనం డిలే చేశాము అంటే, ఆలస్యం చేస్తే మన పైనే చాలా లోడు పడుతుంది, బాపూజీ పైన లోడు పడుతుంది, మన శరీరం రోగిగా అయిపోతూ ఉంటుంది. ప్రపంచము, పరిస్థితులు, వైరస్, క్రిమి కీటకాలు అన్నీ కూడా ఉన్నాయి కదా ఈ భూమి మీద. ఇవన్నీ కీడే మకోడే లాంటి ఆత్మలు కూడా వ్యాపింప చేస్తూ ఉన్నాయి. యోగం చేస్తూ మీరు మిమ్మల్ని మీరు ఆరోగ్యంగా తయారు చేసుకోవాలి. బాపూజీ స్వయంగా తమను తాము మర్చిపోయి పిల్లల కోసమే జీవిస్తూ ఉన్నారు. మిమ్మల్ని మీరు బాపూజీతో పాటు ఉన్నట్టు భావించి స్మృతి చేయండి, సంకల్పం చేయండి. అప్పుడు బాపు మీ కళల్లోకి వచ్చేస్తాడు, స్మృతి కూడా ఆటోమేటిక్గా వస్తుంది. బాప్ పవర్ ఆప్ ఇదే మీకు అలవాటవుతుంది. ఈ యొక్క స్టేజ్ని ధారణ చేసిన తర్వాత ఏదైతే సంకల్పం చేస్తామో ఆ సంకల్పాల్లో సిద్ధి అనేది వస్తుంది. ఇవన్నీ కూడా ప్రయోగం చేసి చూడండి. బేహద్దు కే బేహద్దు, బేహద్దు ప్రయోగం ఇది, మహాప్రయోగము, యోగ ప్రయోగము. ఈ ప్రయోగం చేసి చూడండి. మీ పైన మీరు అటెన్షన్ పెట్టుకోండి. దీనికి యాక్షన్కి రియాక్షన్ కూడా వస్తూ ఉంటుంది. యాక్షన్ యొక్క రియాక్షను మీ పైనే ఆధారపడి ఉంటుంది. మీరు సంకల్పం చేస్తే రియాక్షన్ వస్తుంది. పిల్లలందరికీ కూడా బేహద్దు శాంతి లభించాలి. ప్రపంచంలోని ఆత్మలకు పరం శాంతి లభించాలి. పరం శాంతి మయంలో మీరుండాలి. బేహద్దుకే బేహద్దు పరం శాంతిలో మీరుండాలి. ప్రపంచంలో వాళ్ళు కూడా అనుభూతి చేసుకుంటారు. మంచి అనుభూతి అవుతుంది బేటా అంటున్నారు మా. పరం ప్రకాశంలోకి వెళ్తూ త్వర త్వరగా పరం ప్రకాశమై అయితే ఈ భూమిని వదిలేసి మనం వెళ్ళిపోతాం. ఇప్పుడే వదిలిపెట్టేసి వెళ్ళిపోవటానికి రెడీగా ఉండాలి.
नमस्ते।
మీకు మీరే పరివర్తన చేసుకోవాలి.
संगम युग को नवयुग भी कह सकते हो।
మన కోసం ఈ భూమి తయారైందా?
तो संगम युग कब से होता है?
కాదు కదా. భూమి తయారైన తర్వాత మనం వచ్చాము.
जब से दादाजी
ఈ తమో ప్రధానంగా దీన్ని మార్చడానికే వచ్చాం.
और बच्चों का मिलन होता है, उसको कहेंगे संगम युग, क्योंकि सब कुछ नया हो जाता है।
అందుకని భూమిని, పంచతత్వాల బ్రహ్మాండాన్ని పరివర్తన చెయ్యాలి.
वायुमंडल भी नया, संस्कार भी नए, ज्ञान भी नया, दुनिया भी नई और परिवर्तन भी नया।
ఏ విధంగా మనం యోగం చేస్తూ ఉన్నామో ఆ యోగం యొక్క రియాక్షను ఈ భూమిని పూర్తిగా పరం ప్రకాశంగా తయారు చేస్తుంది.
परिवर्तन मतलब हमारा स्थूल शरीर
భూమి కూడా పరం ప్రకాశమయం అయిపోతుంది. మల్టీ యూనివర్స్ కూడా పరం ప్రకాశమయం అవుతుంది.
परम प्रकाश में फरिश्ता रूप में परिवर्तन।
కేవలం మనం మన యొక్క పరివర్తన చేసుకోవటమే కాదు,
नवयुग वालों की हर समय की हर चाल नई, उठना भी नया,
విశ్వ పరివర్తన చెయ్యాలి. మల్టీ యూనివర్స్ వరకు పరివర్తన చెయ్యాలి.
बोलना भी नया, चलना भी नया, जिसको कहते हैं नया, अर्थात अलौकिक।
స్వపరివర్తనయే విశ్వ పరివర్తన అని చెప్పారు కదా. స్వపరివర్తనతోటి విశ్వాన్ని ఎలా మార్చాలో బాపూజీ అనేక వీడియోల్లో చెప్పారు.
लौकिक माना पांच तत्व और अलौकिक माना पांच तत्वों से परम तत्व में, परम लाइट में नई वैसे स्थिति हो गई।
బేహద్దు జ్ఞానంలోనూ మీరు పొంది ఉన్నారు. స్వపరివర్తన చేయటంతో ఏదైతే విధి చెప్పారో
बातें भी नई, मिलना भी नया, सब नया। कैसे बापू जी को मिलना नया कैसे होगा?
దీన్ని రాత్రింబగళ్ళు కూర్చొని ఈ యొక్క లగన్లో నిమగ్నం కండి.
नया माना अव्यक्त रूप में मिलना, फरिश्ता रूप में मिलना, और हमेशा बुद्धि से दादाजी को साथ रखना, तो ये नया मिलना हो गया ना।
ఇప్పుడు సమయం ఎక్కువగా లేదు. సమయం డేంజర్గా ఉంది. సమయం ఖతర్నాక్గా ఉంది. చాలా భయంకరమైన సమయం వస్తుంది. ఎలాంటి వారికైనా, ఎటువంటి వారికైనా కర్మ బంధనాలు ఎదుర్కోవాల్సి వస్తూనే ఉంది.
मिलना भी नया, सब नया। देखेंगे तो भी आत्मा आत्मा को देखेंगे,
అందుకని త్వర త్వరగా బేహద్ పిల్లలు పరివర్తన ప్రాసెస్లోకి వెళ్ళిపోండి.
देखेंगे तो भी आत्मा आत्मा को देखेंगे।
ఆలస్యం చేయొద్దు.
पहले शरीरधारी शरीर को देखते थे, अब आत्मा को देखते हैं।
ఆలస్యం చేయకండి, వెయిట్ చేయకండి. ఇంకా ఎవరో వచ్చి ఏదో చేస్తారని ఎదురు చూడటం కాదు బేటా.
तो पहले संपर्क में आते थे तो कई भावना से आते थे, अभी भाई भाई की दृष्टि से संपर्क में आते हो।
ఆలస్యం చేయకండి. చాలా త్వర త్వరగా వెళ్ళిపోవాలి అని మా అంటున్నారు.
अभी बाप के साथी बन गए।
బేహద్ పిల్లలందరికీ కూడా చాలా చాలా ప్రియస్మృతులు మరియు నమస్తే.
पहले लौकिक साथी थे, ब्राह्मणों की भाषा भी नहीं, आपकी भाषा दुनिया वाले नहीं समझ सकते, आपकी भाषा दुनिया वाले नहीं समझ सकते।
బేహద్కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే.
सिर्फ ये बातें ही भी बोलते हो कि भगवान आया है तो भी आश्चर्य खाते हैं, समझते नहीं, कहते हैं कि क्या बोलते हो, तो आपकी सब बातें नहीं हैं।
Bapuji Dashrath భాయ్ పటేల్ తెలుగు ఛానల్లో మా చెప్పేటువంటి దివ్య సందేశము రోజు బాపూజీ అప్లోడ్ చేస్తూ ఉంటారు. మీరు ఈ యొక్క దివ్య సందేశాలను ప్రేరణాత్మకంగా కలిగించేటువంటి శక్తిని, జ్ఞానము, యోగము, ధారణ, సేవ ప్లాన్స్ని మా ఇచ్చేటువంటి పురుషార్థం యొక్క పాయింట్స్ని మీరు పొందాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేయండి.
इसलिए हर सेकंड अपने में भी नवीनता लाओ। जो एक सेकंड पहले अवस्था थी, वह दूसरे सेकंड नहीं, उससे आगे। इसी को कहा जाता है फास्ट पुरुषार्थ।
నోటిఫికేషన్ రూపంలో మీరు పొందండి.
जो कभी चढ़ती कला में, कभी रुकती कला में, उनको।
నమస్తే, ధన్యవాదాలు. పరం మహాశాంతి.